రేవంత్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర మనం రావడం జరిగింది కదా హోమ్ టూర్ చేద్దామని. సో రేవంత్ అన్న అనుచరులు, అభిమానులు చాలా మంది ఇక్కడికి వస్తారు. సో ఇక్కడ లోకల్ లీడర్లు ఉన్నారనమాట. సో వీళ్ళతో మనం మాట్లాడదాం ఫస్ట్. సో ఎట్లా అనిపిస్తుంది రేవంత్ అన్న సీఎం అయ్యిండు, కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు సీఎం అయ్యిండు. సో ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉండే ఇప్పుడు డైరెక్ట్ అంటే మంత్రి పదవి ఏది లేకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయిపోయిండు.
ముఖ్యమంత్రి
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
మా అదృష్టం అన్న, మా అదృష్టం సార్.
మంచిగా అనిపిస్తుంది.
మేము కలలు కన్నా మా హక్కు నెరవేర్చుకున్నాం. మేము ఎన్ని పదేండ్లు పదిహేను నుండి ఈ ఈ revanth reddy రాకతోలిగా ఒక మంత్రి కూడా గతలేదు ఈ కొడంగల్కు. మా సార్ వచ్చి పదేండ్లు అభివృద్ధి చేసిండు. ఒక్కసారి ఓడిపోవడం అది చాలా కక్షతోని పైసలు పంచి ఓడగొట్టిండ్రు.
మా దురదృష్టం.
ఓడగొడితే పోయి ఎంపీ గెలిచిండు.
మళ్ళా మల్కాజిగిరి
అవును అవును.
ఎంపీ గెలిచి పీసీసీ అయ్యిండు. పీసీసీ అయిపోతు revanth reddy సార్ సీఎం అయ్యిండు. మా అదృష్టం, మేము మా కళ మాకు నెరవేరింది. మాకు సంతోషం, తినకున్నా తిన్నంత సంతోషం సార్. అది
అయితే రేవంత్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, ఎమ్మెల్యే కానప్పుడు కూడా మీ కొడంగల్కి చాలా చేసిండంట, అవునా?
ఎమ్మెల్సీ
ఎమ్మెల్సీ ఉండి సో ఏమేం చేసిండే అప్పుడు రేవంత్ అన్న?
అప్పుడు మాకు అంత ఐడియా లేదు, కానీ పెద్ద పెద్దోళ్ళకి తెలుసు.
అంత పరిచయం లేదు.
ఎమ్మెల్యే అయినాక కొడంగల్ అంటే రోడ్లు, ఈ స్కూళ్ళు, అన్నీ అన్ని పల్లెటూళ్ళు అన్నీ అతను వచ్చినాకనే కొడంగల్ అనేది ఎవరికి తెలియదు మన తెలంగాణలో.
అభివృద్ధి చేసిండు.
revanth reddy వచ్చినాక కొడంగల్ అనేది, revanth reddy అంటే కొడంగల్, revanth reddy అంటేనే కొడంగల్.
ఓకే.
అంతకుముందు కొడంగల్ అంటే ఎక్కడ, వరంగల్ ఎక్కడనో ఏమో అనేది తెలియదు.
వరంగల్ అంటే
revanth reddy వచ్చినాక revanth reddy అంటే కొడంగల్. మా అదృష్టం సార్ అది, ఆయన రావడం
ఆయన కాలు పెట్టడం మా అదృష్టం కొడంగల్లో.
మా అదృష్టం. ఈసారి బంపర్ మెజారిటీతో గెలిచి సీఎంగా చూసి ప్రమాణ స్వీకారం ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసి తిని తాగి ఎంజాయ్ చేసి వచ్చినాం సార్.
ఓకే, తిని తాగి ఎంజాయ్ చేసి వచ్చారా?
ఎంజాయ్ చేసి వచ్చినాం, ఎంజాయ్ చేసి వచ్చినాం. ఒక్క రూపాయి సార్తో ఆశించకుండా మా సొంత ఖర్చు పెట్టుకొని ఎంజాయ్ చేసి వచ్చినాం సార్ మేము.
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఇది తెచ్చింది ఎవరు అని అంటే ఏమని చెప్తారు?
revanth reddy
revanth Reddy
రేవంత్ అన్న వెళ్ళినందుకే కాంగ్రెస్కి ఊపు వచ్చిందంటారా?
హండ్రెడ్ వందకు వంద శాతం సార్. ఎంతకు ముందు ఇంతకుముందు పీసీసీలు ఉండరు, మాజీలు ఉండరు, అందరు ఉండరు. అది ఇంత ఇంత ఎంతకు పోయింది. revanth reddy సారు పీసీసీ పదవి వచ్చినాక దినదినంకి దినదినంకి పెరుగుకుంటూ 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 పోయి ఈరోజు ఆ స్థాయికి ఎరిగిందంటే revanth reddy కారణం.
వచ్చిన తర్వాతనే మార్పిడి జరిగిందన్న పార్టీ లోపల.
సో రేవంత్ అన్న సీఎం అవుతాడని చెప్పేసి అనుకున్నారా మీరు, ఊహించరా?
మేమైతే అనుకున్నాం కంపల్సరీ డెఫినెట్.
మేము అనుకున్నాం సార్, revanth reddy సీఎం అవుతాడు, ఫస్ట్ నుండి సీఎం అవుతాడు, సీఎం అవుతాడు, సీఎం అవుతాడు అనుకుంటా అనుకుంటా అయ్యిండు సార్.
ఎక్కడ పోయినా మేము అదే ఏ మీటింగ్లో అయినా సీఎం క్యాండిడేట్ అని అని అన్నాడు.
అనుకుంటా సీఎం
మనకి ఈడ అర్థమవుతుంది, నేను క్వశ్చన్ అడగంగానే ఆయన ఊపు చూడుర్రి, ఆయన సంతోషం చూడండి, ఈయన సంతోషంలోనే మనకి అర్థమైపోతుంది అంటే ఆయన ఎంత కోరుకున్నాడు అనేది. సో సీఎం అయిపోయింది ఇప్పుడు. సో ఎప్పుడు రాబోతుండు మరి కొడంగల్కి, ఏమన్నా తెలుసా?
డేట్ అయితే ఇంకా ఫిక్స్ కాలేదు సార్, ఇంకా డేటు
డేట్ ఫిక్స్ చేయలేదు, ఇప్పుడు అడావిడి ఉన్నాడు సార్.
ఓకే.
అక్కడ స్టార్ట్ ఎప్పుడు వచ్చినా రాకుండా మా సారు మాకు సంతోషంగా ఉండదు, అభివృద్ధి చేస్తాడు.
అయితే ఇక లేని అన్నీ ఉన్నాయి, మాకు టైం ఇస్తాడు.
మా పిల్లలకు చదువులు చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, నీళ్లు కానీ, నియామకాలు కానీ అన్ని సమృద్ధిగా చేసి మా కోడంగల్లో ఒక స్థాయిలో పెడతాడు.
అట్లా.
హ్మ్.
మన భారతదేశాలనే ఒక స్థాయిలో పెట్టేటంత కెపాసిటీ ఉండదు మా సార్కు.
ఆ నమ్మకం ఉంది.
అట్లా ముఖ్యమంత్రి అయి కష్టపడి ముఖ్యమంత్రిని చేసినాం.
ఓకే.
మాకు చేస్తాడంటే నమ్మకం ఉండదు, చేస్తాడు, చేసి తీరుతాడు ఎట్టి
చేస్తాడు కూడా.
ఓకే.
పరిస్థితుల.
మీరేమైనా చెప్పండి అన్న, రేవంత్ అన్న గురించి ఏం చెప్తారు?
revanth reddy అంటే మాకు అంత అభిమానం.
హ్మ్.
ఫస్ట్ నుండి సార్ టీడీపీకి వచ్చిండు.
హ్మ్.
ఫస్ట్ టీడీపీ వచ్చినప్పుడు ఎమ్మెల్యే అంటే మాకు గుర్తింపు అయింది.
హ్మ్. ఓకే.
ఈయన కాడ అనుకున్నాం, కానీ ఎమ్మెల్యే అని ఈయన అని తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
పదిహేను ఏళ్ళు మెయింటైన్ చేసి ఎమ్మెల్యే గెలిచిండు కోడంగల్ తాలూకా గుణంత్ రెడ్డి పైన పద్నాలుగు వేల మెజార్టీతో గెలిచిండు ఫస్ట్ పదిహేను ఏళ్ళు మెయింటైన్ చేసి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
నెక్స్ట్ మళ్ళీ గెలిచిండు.
హ్మ్.
మళ్ళీ అయినాక రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి కొంచెం కక్షపూర్వంగా ఓడిపోయిండు.
ఇల్లు తలుపులు బద్దలు కొట్టి అతన్ని అరెస్ట్ చేసి ఆ భారీ ఉండి అంతా తోసుకపోయి రేవంత్ రెడ్డిని వేరే జాగాలు పెట్టి నొట్టలు పైసలు పైసలు
మళ్ళా అరెస్ట్ చేసినారు. అర్ధరాత్రి కక్షపూర్వంగా కిడ్నాప్ చేసి
అప్పుడు కూడా సారు గెలిపే.
పంచి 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 మామూలుతోని గెలిచి బయటపడ్డారు సార్.
గెలిపే కానీ కొంచెం
అది గెలుపు కాదు సార్. మా సార్ ఈడ ఓడిపోతే ప్రపంచంలో లేని ఎక్కడ లేని నియోజకవర్గము మల్కాజ్గిరి, ఆడ గెలవడం ఆడ కూడా పోయి మేము కృషి చేసి వచ్చినాం సార్.
ఎంపీ మల్కాజ్గిరి
ఓకే.
అది మా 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 రక్తం, మా మా బాడీలో రక్తం అంతా
సంతోషం.
ఓకే.
ఉరికితుంది సార్.
అయితే ఇప్పుడు చాలా మంది ఏమని మాట్లాడుతున్నారు అంటే, ఇప్పుడు revanth reddy సీఎం అయినాక సో ఆరు నెలల ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పి చాలా మంది మాట్లాడుతారు. సో దాని మీద ఏం మాట్లాడుతావు? ఇప్పుడు నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా.
అవి కళలు సార్, అవి నీ అవి అబద్ధాలు. వాళ్ళు పడక, వాళ్ళ మనసు పడక అట్లా అంటుంటారు.
హ్మ్.
ఆరు కాదు సారు, పది సంవత్సరాలు ఏకాదాటికి ఉంటాడు సార్.
ఓకే.
పది సంవత్సరాలు ఏకాదాటిగా సీఎం చేస్తాడు సార్.
హ్మ్.
అది హండ్రెడ్ పర్సెంట్. ఎవరినంటే నా ముంద సవాల్ చేయమని నేను చెప్తా ఏకదాటిగా. ఇప్పుడు ప్రగతి భవను ప్రగతి భవన్ ఏట్లయింది, ప్రజాభవన్ అయింది.
హ్మ్.
గేట్లు ఇరగొట్టి మంది సార్ వద్దకు సాలు పడుతుంటారు ఆరుకెళ్ళికెళ్ళి.
హ్మ్.
ఆ సార్ సీఎం సార్ ఉంటే లోపల కూర్చుండి ఎవరికి తెలియదు, ఏమీ తెలియదు.
హ్మ్.
మన సార్ వచ్చినప్పటి నుండి మంది ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం కథ తెలియదా సార్? ప్రజా దర్బార్ అంటే ప్రజా దర్బార్ సారుకు అటువంటి సత్తా ఉంది సార్.
హ్మ్. ఓకే.
ఆ సారు లేక పుట్టడము భగవంతుని వల్ల పుట్టిండు ఆయన.
ఓకే.
మామూలు మనిషి కాడు ఆయన, మామూలు మనిషి కాడు సార్ ఆయన.
హ్మ్. సో ప్రమాణ స్వీకారానికి మీరు అందరు వెళ్ళిర్రా?
మేమందరం వెళ్ళినాము, సొంతం డబ్బులు పెట్టుకొని పోయి కార్లు తీసుకొని పోయి ఎంజాయ్ చేసి వచ్చినాం సార్. మేము ఎంజాయ్ చేసి వచ్చినాం.
ఏం ఎంజాయ్ చేసినావు? ఏం తాగినావు నువ్వు?
మందు మందు రాయషా కోటరు.
ఆ. అయితే రేవంత్ అన్న రేవంత్ అన్నతో పాటు మంత్రిగా సీతక్క కూడా మా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ ఊపు అంటే ఆమె కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చింది. సో అంటే వాళ్ళ బంధం కూడా అన్న లేకుంటే తమ్ముడు లేకుంటే అన్న చెల్లెల బంధం ఉంది ఎక్కువ. అంటే ఇప్పుడు రాఖీ కడితే సీతక్క కూడా రేవంత్ అన్న ఏడుంటే సీతక్క ఆడుంటది. సో సీతక్క గురించి ఏమైనా చెప్పమంటే ఏం చెప్తారు?
సీత కంటే మంచి పర్సనల్, మంచి ఎడ్యుకేషన్ పర్సనల్. ఆమె ఆమె వద్ద ఆమె అంత ఓపిక ఉంది. రేవంత్ రెడ్డితో కలిసిమెలిసి ఉంటుంది. వాళ్ళకు ఇక మంచి పరిచయాలు ఉన్నాయి. అతనికి ఆయమ్మకు మంచి అన్న చెల్లెలు అనుబంధం మంచి రిలేషన్.
ఓకే.
ఆమెకు అతని అందరికీ ఆమె మాకు కూడా సీతక్క అంటే అభిమానమే సార్.
ఓకే.
ప్రజాసేవ చేస్తా ప్రజాసేవ చేస్తుంది కదా అక్క.
మరి
ఆ!
ప్రజాసేవ కరోనా వస్తే కరోనా టైంలో గిట్ట ఎవరు లేకున్నా మూటలు పెట్టుకొని పోయి ప్రజలకు అందరికి ప పంచిపెట్టి సేవ చేసినందుకు సార్కు సంతోషంగా ఉంటుంది అన్నట్ల.
అప్పుడు కరోనా వస్తే నెత్తి మీద మూటలు మోసుకొని పోయి ప్రజలకు అందుబాటులో ఉండి ఆమె ఇప్పుడు మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచింది సార్.
హ్మ్.
అట్లా సార్కు సంతోషంగా సార్ వెంటనే పెట్టుకొని ఆమెకి ఏం కావాలనో సార్కు అండదండాలుగా ఉంటుంది ఆమె. సార్ ఎక్కడ పోయినా సా సార్ ఎంబడే ఉంటుంది.
ఇప్పటికి కూడా మన ప్రజా దర్బార్‌లో కూడా సో రేవంత్ అన్న కొంతమందితోటి మాట్లాడితే కొంతమందితోటి సీతక్క మాట్లాడుతుంది. అంటే అన్న పని కొంచెం అంటే ఇద్దరు షేర్ చేసుకొని చేస్తారు, హెల్ప్ చేస్తారు.
హెల్ప్ హెల్ప్ అది
ఆ! అదే. సో వాళ్ళిద్దరు బంధం మీద మీరు ఏం మాట్లాడతారు? ఎ- ఎట్లా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తుంటే?
మాకు వాళ్ళిద్దరు మంచిగా ఉండరంటే మాకు సంతోషం సార్.
ఓకే.
వాళ్ళిద్దరు ఉండని దినాలు ఈ కాంగ్రెస్ ఇదే విధంగా ముందరికి ఎదుగుతుంటే వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎవరు టీఆర్ఎస్ నామరూపం లేకుండా వెళ్ళిపోతుంది. పది ఇరవై సంవత్సరాల దగ్గర కాంగ్రెస్ సార్ ఉండని దినాలు కాంగ్రెసే ఉంటుంది మన తెలంగాణలో.
ఓకే. హ్మ్. సో మీరు ఏ పార్టీ కొట్టేసారు మొన్న?
కాంగ్రెస్
కాంగ్రెస్ చేసిరా? ఓకే. వేరే పార్టీలు పైసలు ఇచ్చినాయి ఏమన్నా?
ఇచ్చినా మాకు తెలియదు కానీ మేమైతే కాంగ్రెస్ కోటేసినాం.
ఓకే.
అతల పార్టీలు మాకు పైసలు ఇయ్యరు, మేమే అతల పార్టీలకు ఇచ్చినాం సార్ పైసలు ఇచ్చి కష్టపడి ఓట్లు వేపించుకున్నాం వాళ్ళతోని.
ఓకే. ఓకే.
మూడు పార్టీలు మూడు పార్టీలకు పైసలు ఇచ్చి వాళ్ళ పార్టీలతో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు పైసలు ఇచ్చి ఓట్లు వేపించుకున్నాం నిజాయితీగా.
హ్మ్.
సార్ సార్
రేవంత్ అన్న ఎప్పుడన్నా మీరు కలిసిర్రా డైరెక్ట్ ఇట్లా మాట్లాడిరా?
ఇప్పుడు
కలిసాం సార్, ఇంటికి డైరెక్ట్ కలిసాము.
ఓకే.
ఇంటికి ఇంటికి
Direct.
ఫోటోలు తీయడం అంతా వస్తే హలో అంతే ఏం లేదు, కూర్చో నిలవడు, అంతేం లేదు, వచ్చి కలిసి చేతిలో చేసి హలో వెళ్ళిపో అంటాడు అంతే.
Okay. Okay. సో రేవంత్ అన్న ఒకవేళ ఈ మంత్లో లాస్ట్ వీక్లో వస్తాడేమో నాకు తెలిసి, ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర రావాలి పక్క పక్క కొడంగల్కి అయితే పక్కా వస్తాడు.
రావాలి, అదే ఆశ ఉంది.
అదే వస్తాడు పక్కా. సో వచ్చినప్పుడు ఇదంతా ఎట్లా నిండిపోతుంది అంటారు జనాలతో?
పట్టారు ఉసుకే ఉసుకేస్తే ఉసుక రాలదు,
పెట్టడానికి బండి పెట్టడానికి లేకుండా ఇక్కడ బండ్లు అక్కనే పెట్టి రావాలి ఇక రోడ్డు బండి.
ఉసుకేస్తే ఉసుక రాలన్నట్టు జనం వస్తుంది సార్.
సో అంటే రేవంత్ అన్న గొప్పతనం ఏదైనా చెప్పమంటే జనాలకు తెలియంది ఏదైనా చెప్పండి మీరు.
జనాలకు తెలియంది ఏమిటంటే అతని మాటకారితనం. అతన్ని మాట్లాడితే అయస్కాంతం ఎట్లనో అట్లా పబ్లిక్ అట్రాక్షన్ ఇట్లా మాట్లాడ రేవంత్ అన్న అంటేనే ఎంటాకు మళ్ళీ చూసేది.
ఓకే.
అటువంటి అట్రాక్షన్ ఆయన ఆయన బాడీలో ఉంది సార్. అదే అతనిది చమత్కారం.
అయితే సీఎం కేసీఆర్ని కూడా పోయి చూడడం జరిగింది మొన్న యశోద హాస్పిటల్లో. సో అట్లా చూడ్డాన్ని మీరు ఏమంటారు?
మేము మంచి పని సార్ అది.
ఓకే.
అది రాజకీయం రాజకీయమే. అతని పెద్ద మనిషి, అరవై డెబ్బై ఏళ్ళ మనిషి, అతన్ని ఇతన్ని పోయి పరామర్శ పరామర్శించడము మంచి అదృష్టం. రేవంత్ రెడ్డికి ఇమేజ్ పెరిగింది.
ఓకే.
ఓకే,
అంటే రేవంత్ అన్న ఇమేజ్ గురించి పోయిండంటావా నువ్వు?
లేదు అందరికీ సానుభూతి, అది అందరికీ సానుభూతి.
ఓకే.
revanth reddy కూడా ఒక మంచి ఇంకా పేరు వచ్చింది, తగ్గలేదు పేరు వచ్చింది. పెద్ద మనిషిని పలకరేయడం ఏం పెద్ద తప్పు కాదు. రాజకీయం వేరు, వ్యక్తిగతం వేరు. అతను పానం బాలేదు పోయి పలకరించాడు, మాకు మాకు కూడా సంతోషం.
సో సో ఫైనల్గా రేవంత్ అన్న గురించి ఏం చెప్తారు మీరు? జై రేవంత్ అన్న.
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 సో వీళ్ళు రేవంత్ అన్న సీఎం అయ్యిండు. సో వీళ్ళు జై రేవంత్ అన్న అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. సో ఇది ఇక్కడ విషయం.